ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజు మనము రమణ మహర్షి గారు రచించిన అరుణాచల అక్షర మణమాల గురించి అయితే మనము విందాము. మొదటి చరణం గురించి అయితే మనం విని ఉన్నాము. ఎవరైతే వినలేదో నేను డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి అయితే మీరు వినండి. ఈ రోజున మనము రెండవ చరణం గురించి అయితే మనము విందాము. అళగు సుందరముల వలె చేరి నేను నీ వందమభిన్నమై అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, అరుణాచల, తమిళంలో అళగు, సంస్కృతంలో సుందరం అను పదాలు వేరైనా వాటి అర్థం ఒకటే. అందము అయినట్లు నువ్వు నేను అను ఉపాధులు వేరుగా అనిపించిన పరమార్థమున ఒకటే. విశేషం ఏంటంటే తమిళంలో అళగు అనగా సుందరమని అర్థం. సుతరాం అద్రియత ఇది సుందరం, బాగా సంతోష పెట్టునది కనుక అందానికి సుందరం అని పేరు. రమణ మహర్షి తల్లిదండ్రుల పేరు కూడా అళగు, సుందరములగట గమనార్హం. జీవుని అజ్ఞానము దేవుని నుండి వేరు చేస్తోంది. అజ్ఞానము తొలగినప్పుడు జీవుడు దేవుడు ఇద్దరు ఒకటిగా కనిపిస్తాడు. తర్వాత మనం మూడో చరణం గురించి అయితే మనము విందాము. లో దూరి లాగిల్ నీలో గుహను చేరగా సమరించితే ముకోయరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ చరణానికి తాత్పర్యం ఏంటంటే, అరుణాచల, నీ హృదయము లోపలికి దూరి నన్ను ఇంట్లోంచి బలవంతంగా బయటకు తీసుకుని వచ్చావు. గుహ వంటి నీ హృదయము లోపల బంధించావు. ఏమిటి నీ లీల? ఇక్కడ విశేషంలో చెప్తూ ఉన్నారు. ఇక్కడ శ్రీ భగవాన్ మదురైలోని తమ ఇంటి నుండి బలవంతంగా తిరువన్నామలైకి వచ్చిన విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. తన 17వ సంవత్సరంలో మదురైలోని తన ఇల్లు విడిచిపెట్టి అరుణాచలంలో 54 సంవత్సరములు నివసించారు శ్రీ భగవాన్. ఇప్పుడు నాలుగవ చరణం గురించి అయితే మనము విందాము. ఎవరికి నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఈ శ్లోకానికి, ఈ చరణానికి తాత్పర్యం ఏంటంటే, ఓ అరుణాచల పరమశివ, ఎవరి కొరకు నన్ను నువ్వు ఏలుకొన్నావు, ఏలుకొన్న నువ్వు ఇప్పుడు నన్ను వదిలివేస్తే లోకము నిన్ను నిందిస్తుంది కదా, అది నాకు బాధ కలిగిస్తోంది. విశేషాలు చెప్తూ ఉన్నారు. తన కొరకే తప్పించిన ప్రేమికురాలిని ప్రేమికుడు విడిచిపెట్టడు. అప్పుడు ఆ ప్రేమికురాలు పలికిన మాటల పైకి ఈ వాక్యాలు అనిపిస్తాయి, ఆ మాటల్లా పైకి ఈ వాక్యాలు అనిపిస్తాయి. ఇది మధుర భక్తి సంప్రదాయంలో రమణ మహర్షి వ్రాసిన స్తోత్రం అంతరార్థం ఇది. ఇందులో ప్రేమికురాలు భక్తుడు, ప్రేమికుడు భగవంతుడైన అరుణాచలుడైన శివుడు. నా మనసు నిన్ను విడిచి లౌకిక ఆలోచనల వైపు అప్పుడప్పుడు ప్రసరిస్తుందని నన్ను విడిచివేశావు. ఎప్పుడు నీ వద్ద నన్ను ఉంచుకోవాలనే ఆలోచనే లేకపోతే నన్నెందుకు భక్తునిగా స్వీకరించావు? అరుణాచల పరమశివ, ఇప్పుడు ఈ భక్తుణ్ణి ఇలా వదిలేస్తే లోకం నీ గురించి చెడ్డగా చెప్పుకోదా? భక్తుని మనస్సును స్వాధీనపరుచుకున్న తర్వాత అలా దూరం చేయటం అరుణాచలానికి న్యాయం కాదని భక్తుడు ఈ స్తోత్ర భాగంలో వేడుకుంటూ ఉన్నాడు. శ్రీ రమణాశ్రమ లేఖల నుంచి ఒక మనోహరమైన విషయం. శ్రీ భగవాన్ తల ఎప్పుడు ఊగిపోతూ ఉండేది. చేతికర్ర లేకుండా వారు నడవలేకపోయేవారు, నిలువుగా నిలబడలేకపోయేవారు. ఇదంతా వృద్ధాప్యం వల్ల కాదు. దీనికి రమణ మహర్షి ఇలా కారణం చెప్పారు. ఒక చిన్న పూరి పాకలో పెద్ద ఏనుగును బంధిస్తే ఆ పాక కదిలిపోదా, అట్లాగే ఇదేను అన్నారు. ఆ స్థాయి కలిగిన మహనీయుని స్తోత్రధారలో ఒక భాగము చదువుకున్నాం. ధన్యులయం. జై హో రమణ. తర్వాత 5వ చరణం గురించి అయితే మనము విందాము. ఈ నింద తప్పు నిన్నేటికి దలపించి తిక్క వీడు వారెవరరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ చరణానికి తాత్పర్యం ఏంటంటే, ఓ అరుణాచల పరమశివ, ఏలుకొన్న నువ్వు ఇప్పుడు నన్ను వదిలివేస్తే భక్తుణ్ణి వదిలివేశాడని లోకము నిన్ను నిందిస్తుంది కదా. ఈ నింద నుంచి నిన్ను నువ్వే కాపాడుకో. నిన్నే తలుచుకునేటట్లు నన్నెందుకు చేస్తావు? నువ్వే నీ గురించి తలుచుకునేటట్లు చేస్తావు. నీ సాంగత్యంలోని మధురిమ చూసిన నేను నిన్ను వదలలేను. నిన్నెవ్వరూ వదిలిపెడతారు? అందరూ నిన్ను అంటిపెట్టుకునే ఉంటారు. విశేషాల్లో చెప్తూ ఉన్నారు. జలాశయం విడిచి చేప ఎలా మనలేదో భగవంతుణ్ణి విడిచి భక్తుడు క్షణమైనా ఉండలేడు. ప్రసిద్ధమైన మందార మకరంద పద్యముల్లో ఇదే భావన ఉంది. పారిజాత పుష్పంలో ఉండే తేనె త్రాగడానికి అలవాటు పడిపోయిన తుమ్మెద ఉన్మెత్త పువ్వు మీద వాలుతుందా? ఆకాశంలో ఉండే మందాకిని నదిలో విహరించడానికి అలవాటు పడిపోయిన రాజహంస ఎండిపోయిన ఒక చెరువు దగ్గరకు వెళ్ళి ఆ నీళ్లు తాగుతుందా? లేత మామిడి చిగురు తాను తిని కూ అంటూ కూయడానికి అలవాటు పడిన కోయిల ప్రయత్నపూర్వకంగా వెళ్ళి అడవి మల్లెలు పూసి చెట్టు మీద వాలుతుందా? పూర్ణమైన చంద్రబింబంలోంచి వచ్చే అమృతమును త్రాగడానికి అలవాటు పడిపోయిన చకోర పక్షి పొగమంచును త్రాగడానికి ఇష్టపడుతుందా? కాలములయందు తామర పువ్వుల వంటి పాదములు కలిగిన భగవంతుని పాదములను సేవించడం చేత భక్తి తన్మయత్వం భక్తునికి కలుగుతుంది. భగవంతుని విడిచిపెట్టడం అంటే ఎలా విడిచిపెడతాను? ఈ భావ సముదాయాన్ని రమణ మహర్షి ఈ మణమాల భాగంలో చెప్పారు. అరుణాచలం వచ్చిన మొదటి రోజుల్లో శ్రీ రమణ భగవాన్ అరుణాచలేశ్వరాలయంలోని ఇప్ప చెట్టు క్రింద పూల తోటల శరీరాన్ని లక్ష్యం చేయకుండా కూర్చుని తనలో తాను ఆనందిస్తూ ఉండేవారు. వచ్చిపోయే ప్రజలు రమణ మహర్షిని చూసి పిచ్చివాడు, పిచ్చి చేష్టలు అనుకుంటూ వెళ్ళేవారు. భగవాన్ వారి మాటలకు నవ్వుకుంటూ ఈ పిచ్చి అందరికీ పడితే ఎంత బాగుండును అని అనుకునేవారట. తర్వాత ఆరో చరణం గురించి అయితే మనము విందాము. కానిన జనని కన్న ఘన దయాదాయక ఇదియా అనుగ్రహమరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ చరణానికి తాత్పర్యము, అరుణాచల శివ, నీ ప్రేమ దయ కన్న తల్లి ప్రేమ కన్నా గొప్పవి, నీ అనుగ్రహం ఎంత అద్భుతం. విశేషాల్లో చెప్తూ ఉన్నారు. భగవాన్ రమణులు శివుని ఇక్కడ కన్న తల్లి అన్నారు. కన్న తల్లి అంటే సొంత తల్లి, సొంత తల్లిలా అతి వాత్సల్య భావంతో వాత్సల్యంతో చూసుకున్న స్త్రీ. నన్ను గన్న తల్లి అన్నపూర్ణ మహాదేవి అన్నాడు శ్రీనాథుడు భీమఖండంలో 3-9 చరణంలో చెబుతున్నారు. శ్రీ రమణ భగవానికి అరుణాచలేశ్వరుడు తల్లి లాంటి వాడు. తన బిడ్డ అవసరాలను చూస్తూ తల్లి కాపాడుతూ పెంచుతుంది. అలాగే శ్రీ అరుణాచలేశ్వరుడు శ్రీ భగవాన్ అంతరంగం పట్ల శ్రద్ధ చూపించాడు. రమణుల ఆధ్యాత్మిక అవసరాలను తీర్చారు. అందుకే శివుని దయ అపారమైనదని రమణులు పొంగిపోయారు. తిరువాచకం అనేది మాణిక్య వాచకర్ అను భక్తుడు గానం చేయగా శ్రీ చిదంబర నటరాజస్వామి స్వహస్తాలతో రాసుకున్నారట, ఆమోద ముద్ర వేశారట. అందులో మాణిక్యవాచకర్ ఇలా అంటారు: అమ్మకి బిడ్డ ఆహారాన్ని గురించి ఎవ్వరూ చెప్పనక్కర్లేదు. తల్లి ప్రేమ అంత గొప్పది. కానీ శివా, నీ దయ అంతకంటే అద్భుతమైంది. నేను అడగకుండానే నన్ను స్వీకరించావు. నీ అహాన్ని రూపుమాపావు, ఆత్మజ్యోతిని వెలిగించావు. రమణుల వచనంలోని భక్తి తాదాత్మ్యత ఈ మాణిక్యవాచకర్ మాటల్లో కూడా ప్రతిఫలించింది. 19/5/1922న భగవాన్ రమణుల తల్లి అలగమ్మ నిర్యాణము పొందారు. ఆమె సమాధిపై మహర్షి లింగాకారముతో ఉన్న ఒక శిలను ప్రతిష్ఠించారు. దానికి మాతృభూతేశ్వర లింగం అని పేరు. ఒకసారి ఒక భక్తుడు రమణులను ఇలా అడిగాడు, మనస్సును బాహ్య ప్రపంచపు వ్యవహారాల నుంచి దూరంగా ఉంచాలని ఎంత ప్రయత్నించినా దానిని ఆపటం మాకు సాధ్యపడటం లేదు స్వామి అని. అవును, అది నిజమే. ఎలాగైతే చిన్న పిల్లవాడు తన నీడను తాను పట్టుకోవాలని పరిగెడుతూ పట్టుకోలేక ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు తల్లి వచ్చి వాడిని ఆ పని చెయ్యకుండా అడ్డుకుంటుంది. అదే విధంగా మనము కూడా మన మనసు ఎటూ వెళ్లకుండా అడ్డుకోవాలి అని రమణ మహర్షి చెప్పారు. రమణుల బోధనలో, సాధనలో, భాషణలో అన్ని మాతృమయం. తర్వాత మనము ఏడో చరణం గురించి అయితే మనము విందాము. నిన్నే మార్చి ఎరుగనీక యుల్లమ్ము పైని నురుదిగా నుండు మాయరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ చరణానికి తాత్పర్యం ఏమిటంటే, అరుణాచలేశ్వర, నా మనస్సుకి స్థిరం లేదు, ఎప్పుడూ చంచలమే. నీ సంరక్షణలో నిలుపుతున్నా అయినా నిన్ను కూడా మోసం చేసి భౌతిక విషయాల వైపు అది పరిగెట్టవచ్చు. నీ దయ ఒక్కటే దానిని స్థిరంగా ఉంచుతుంది. కనుక నా మనస్సు భౌతిక విషయాలతో చంచలం కాకుండా అందులో ఎప్పుడూ నువ్వు నివసించు. విశేషాలు చెప్తూ ఉన్నారు. సదామోహటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాశా శాఖా స్ఫటతి ఝటితి స్వైరమభితః కపాలిన్ భిక్షో మే హృదయ కపి మత్యంత చపలం దృఢం భక్త్యా బద్ధ్వా శివ భవదధీనం కురు విభో. శివానందలహరి 20 శ్లోకం నుంచి చెప్తూ ఉన్నారనమాట. ఓ కపాలధారి, సర్వవ్యాపక శివ ఆది భిక్షు, నా దగ్గర మనస్సు అనే ఒక కోతి ఉంది. అది మోహమని అడవిలో తిరుగుతుంది. యువతల స్తనములనే పర్వతములపై ఎగురుతోంది.
ఆశలని కొమ్మలపై దూకుతోంది, అటు నిటు వేగంగా పరుగులు పెడుతోంది. అత్యంత చపలమైన నా మనస్సునే ఈ కోతి భక్తి అనే త్రాడుతో కట్టివేసి నీ వశంలో పెట్టుకో అని శంకరులు శివానంద హరిలో అన్నారు. రమణులు కూడా ఇదే పద్ధతిలో శివుని భావించారు. మానవ శరీరమునందు నేను నేను అని ఏది తోచుచున్నదో అది మనసు అన్నారు రమణులు. ఒకసారి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ జామ్లాల్ బజాజ్ తో కలిసి రమణ ఆశ్రమానికి వచ్చారు. తిరిగి వెళుతూ రాజేంద్ర ప్రసాద్ శ్రీ భగవాన్ని ఇలా అడిగారు, మహాత్ముడు నన్ను ఇక్కడికి పంపించారు, వారికి ఏమైనా చెప్పమంటారా? హృదయం హృదయంతో మాట్లాడుతున్నప్పుడు ఒక వర్తమానం అవసరమేమిటి? ఇక్కడ పనిచేసే శక్తి అక్కడ కూడా పనిచేస్తుంది అన్నారట భగవాన్. సబర్మతి, వార్ధ మొదలైన ఆశ్రమాల్లో ఎవరైనా మనసు బాగుండలేదని మహాత్మాతో అంటే రమణాశ్రమానికి వెళ్ళి అక్కడ నెల రోజులు ఉండి రండి అని చెప్పి పంపేవారట మహాత్మా గాంధీ. ఇటువంటి మహానుభావులు పుట్టిన పుణ్యభూమిలో పుట్టినందుకు ఆనందిస్తూ మనోనిశ్చలము కలిగించమనే రమణుల భావాన్ని పునఃస్మరించుకుందాము. తర్వాత 8వ చరణం గురించి మనము విందాము. ఊరూరు తిరుగక యుల్లమ్ము నినుగని ఎనగ నీద్యుతి జూపు మరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ చరణానికి తాత్పర్యం ఏంటంటే, అరుణాచల, నా మనసు ఈ ప్రపంచాన్ని పట్టుకుని తిరుగుతూ ఉంటుంది. నీలో అది లీనమైపోయేటట్లుగా దానిని పట్టుకో. నీ దివ్య మోహన రూపంలో అది అణిగి ఉండేటట్లు దానిని చెయ్యవయ్యా. విశేషాల్లో చెప్తూ ఉన్నారు. మనసుకు చపలత్వము సహజ గుణం. ఇంద్రియ సంబంధమైన వాటిలో తిరిగే దానిని సంపూర్ణ ఆనందము దొరకదు. ఇంద్రియాలు ఇచ్చేవి కేవలం విషయానందం. పరమాత్మ సచిదానంద స్వరూపుడు. సచిదానందము కల నీ రూపంలో నా మనసు నిండిపోవాలి. అలా నాపై దయ చూపమని రమణులు శివుని ప్రార్థిస్తూ ఉన్నారు. గుడిపాటి వెంకటాచలం పరిచయం అక్కర్లేని రచయిత. ఆయన రమణుల భక్తులు. ఒకసారి రమణ భగవాన్ని కలిసి నేను వెళ్తున్నాను అని చెప్పారు. శ్రీ భగవాన్ ఆయన వైపు చూసి చిరునవ్వు నవ్వారు. ఆ చిరునవ్వు చలంలో మార్పుని తీసుకుని వచ్చింది. నువ్వు వెళ్ళిపోతే ఇక్కడ నేను ఎట్లా బ్రతకగలను, నేనంతటి ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాను అని రమణులు అన్నట్లుగా చలంకి అనిపించింది.
ఇంటికి వచ్చిన తరువాత నేనెవర్ని అనే చింతనని చలం ప్రారంభించారు. చాలా సార్లు వారి ప్రమేయం లేకుండానే ధ్యానం ముంచెత్తింది. చలం మనసు నిశ్చలమైంది. అరుణాచల, నా మనసు ఈ ప్రపంచాన్ని పట్టుకుని తిరుగుతూ ఉంటుంది. నీలో అది లీనమైపోయేటట్లుగా దానిని పెట్టుకో. నీ దివ్య మోహన రూపంలో అది అణిగి ఉండేటట్లు దానిని చెయ్యవయ్యా అనే రమణుల ప్రార్థన చలం వాస్తవ జీవితంలో మనకు నిజం చేశారు. మనసును అరుణాచలేశ్వరుని వంటి రమణుల్లో కలిపారు ఆయన అనుగ్రహంతో. తర్వాత మనం 9వ చరణం గురించి అయితే మనం విందాము. నన్ను జరిచి ఇప్పుడు నన్ను గలియక విడుటిది మగతన మొక్కో అరుణాచల, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ చరణానికి తాత్పర్యం అయితే మనం విందాం. అరుణాచల, పక్వమైన నా అహంకారాన్ని నాశనం చేశావు. నీకు నాకు ఏమీ తేడా లేదు. నాకంటూ ఇప్పుడు ఏమీ మిగలలేదు. ఇప్పుడు నన్ను నీవు కలుపుకోకపోతే నీ పౌరుషానికి ఇది మచ్చ కాదా? ఇక్కడ విశేషాలు చెప్తూ ఉన్నారు. ఒక కన్ని పిల్ల అడిగినట్లుగా భక్తుడు భగవంతుని అడుగుతూ ఉన్నాడు. నాదైన ఒక వ్యక్తిత్వాన్ని నాశనం చేసిన తర్వాత నాతో నీవు ఏకమై తీరాలి. అలా కాకపోతే అది నీ మగతనం కాదు. నన్ను నీ దానిగా చేసుకోవయ్యా. భూమి మీద పడనంత వరకే వాన చినుకుకి ఒక వ్యక్తిత్వం. భూమి మీద పడిన తర్వాత అది భూమిలో కలిసిపోతుంది. కలిసిపోవాలి అని భక్తుడు ఆవేదన పడుతూ ఉన్నాడు. ఒకసారి భక్తులు ఒకరు భగవాన్ని, ఇంతమంది సాధువులు ఉన్నారు కదా, వారిలో అసలైన సాధువు ఎవరో ఎలా తెలుసుకోవాలని అడిగారు. నీ ప్రయత్నం అంటూ ఏమీ లేకుండా ఎవరి వద్ద నీకు చెప్పలేని ప్రశాంతత వస్తుందో వారే అసలైన సాధువు అని భగవాన్ సమాధానం చెప్పారు. ఈ ప్రశాంతత స్వామిలో కలిసేటట్లు చేస్తుంది. సదనైన అస్తిత్వాన్ని నశింపజేసి అఖండ రూపంలో కలిసేటట్లు చేస్తుంది. రమణులు ఈ భాగంలో మనకు చెప్పినది ఇదే. ఆ ప్రశాంతత కోసం అన్వేషిద్దాం. తర్వాత మనం 10వ చరణం గురించి అయితే విందాం. ఏటికి నిదుర నన్ని తరులు లాగగనిది నీకు న్యాయమాయరుణాచల, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ చరణానికి తాత్పర్యం అయితే విందాం. ఓ అరుణాచల, ఈ మొద్దు నిద్ర నీకు ఎందుకయ్యా? నీ దాన్ననైన నన్ను ఇతరులు నన్ను లాగుతున్నా నీకు పట్టదా? ఇది నీకు న్యాయమా? ఇక్కడ విశేషాలు చెప్తూ ఉన్నారు.
మధుర భక్తి సంప్రదాయంలో ఒక కన్నె పిల్ల అడిగినట్లుగా భక్తుడు భగవంతుణ్ణి గద్దిస్తూ ఉన్నాడు. నీకు పూర్తిగా అర్పించుకున్న నీ దానిని నేను, నన్ను ఇతరులు లాక్కుపోతుంటే ఊరుకుంటావేమిటి? ఇదేమన్నా బాగుందా అని భక్తుడు అడుగుతూ ఉన్నాడు. ఈ ఇతరులెవరు? పంచేంద్రియాలు. ఒకటి జ్ఞానేంద్రియాలు, చర్మము, కన్ను, చెవి, నాలుక, ముక్కు, ఇవి 5. కర్మేంద్రియాలు వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థ, ఇవి 5. తర్వాత అంతరింద్రియములు మనోబుద్ధి అహంకారములు, ఇవి 3. ఇంద్రియములు సమూహము అక్షమాల. ఈ శ్రీ రమణ మహర్షి రచించింది అక్షరమాల అనేది. అక్షరమణమాల వీటికి దగ్గర సంబంధము కనబడుతుంది. ఒకసారి కాశ్మీర్ నుంచి ఒక ఆయన రమణ మహర్షి దగ్గరికి వచ్చారు. తన మాతృభాష కాశ్మీరం తప్ప ఇంకోటి ఆయనకు రాదు. శ్రీ భగవాన్ ఎదుటకు వచ్చి తన మాతృభాషలో కొన్ని ప్రశ్నలు అడిగారు. శ్రీ భగవాన్ ఏమి మాట్లాడారు, అతని వైపు చూశారు. కొంత సమయం తర్వాత ఆ కాశ్మీర్ నుంచి వచ్చిన అతను సంతృప్తితో వెళ్ళిపోయాడు. తర్వాత రోజు ఎవరో రమణులు అడిగారు, మీకు కాశ్మీరం వచ్చా? రాత్రి మా కాశ్మీర్ వాడు మీ దగ్గరకు వచ్చి ప్రశ్నలు అడిగాడట, మీరు అదే భాషలో సమాధానాలు ఇచ్చి సందేహాలు తీర్చారట అని ప్రశ్నించారు. నేను నోరు విప్పలేదు అని శ్రీ రమణ భగవాన్ జవాబు. ఇది ఇంద్రియాల మీద రమణులకున్న పట్టు. తానుగా మాట్లాడలేదు, కానీ భక్తునికి రమణులు మాట వినిపించింది. ఇది అపూర్వమైన ఇంద్రియానుభవం. తర్వాత మనము 11వ చరణం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ రమణాయ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఆ భగవంతుని అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.